మానవ జీవితాన్ని మనం ఒక్కసారి ఆలోచన చేసినప్పుడు
ಮಾನವನ ಜೀವಿತವನ್ನ ಒಂದು ಸಾರಿ ಆಲೋಚಿಸುವಾಗ
భయం భయంగానే గడుపుతూ ఉంటాడు.
ಭಯ ಭಯದಿಂದ ಜೀವಿಸುತ್ತಾನೆ.
ఒక ప్రయాణం చేయాలంటే భయము,
ಒಂದು ಪ್ರಯಾಣ ಮಾಡಬೇಕಾದ್ರೆ ಭಯಪಡ್ತಾನೆ.
ఒక చోటుకెళ్ళి భోజనం చేయాలంటే భయము,
ಒಂದು ಸ್ಥಳಕ್ಕೆ ಹೋಗಿ ಊಟ ಮಾಡ್ಬೇಕಂದ್ರೂ ಭಯಪಡ್ತಾನೆ.
మనం నడుస్తూ ఉండుంటే భయము,
ನಡೀತಾ ಇರ್ಬೇಕಾದ್ರೂ ಭಯಪಡ್ತಾನೆ.
ఓ చీకటి వస్తే భయము.
ಒಂದು ಕತ್ತಲು ಬರುವಾಗ ಆತನು ಭಯಪಡ್ತಾನೆ.
చూడండి, మానవ జీవితం అంతా భయంతోనే ఉంది.
ಮಾನವನ ಜೀವಿತವೆಲ್ಲ ಭಯದಿಂದ ಕೂಡಿದೆ.
ఏదో 2000 సంవత్సరాల క్రితం మాత్రమే భయం వచ్చిందని కాదు,
ಏನೋ 2000 ವರ್ಷಗಳಿಂದ ಭಯ ಬಂತಂತಲ್ಲ,
ప్రారంభం నుండి కూడా మనుషుడు భయంతో ఉన్నాడు.
ಪ್ರಾರಂಭದಿಂದಲೂ ಮನುಷ್ಯನು ಭಯಪಡುವನಾಗಿದ್ದಾನೆ.
అందుకని 2000 సంవత్సరాల క్రితం దేవుని దూత
ಅದಕ್ಕಾಗಿಯೇ 2000 ವರ್ಷಗಳ ಹಿಂದೆ ದೇವರ ದೂತನು
ఆ యొక్క కురుబల దగ్గరికి వచ్చినాడు,
ಆ ಒಂದು ಕುರುಬರ ಬಳಿ ಬಂದ,
గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చినాడు.
ಕುರುಬರ ಬಳಿ ಬಂದ.
వచ్చిన తర్వాత ఆయన ఏం మాట్లాడినారు?
ಬಂದ ನಂತರ ಅವ್ರು ಏನ್ ಮಾತಾಡಿದ್ರು?
10వ వచనం, వారు మిక్కిలి భయపడినారు.
10ನೇ ವಚನ, ಅವ್ರು ತುಂಬಾ ಹೆದರಿದರು.
అయితే ఆ దూత
ಆದ್ರೆ ಆ ದೂತನು ಭಯಪಡಬೇಡಿರಿ, ಹೆದರಬೇಡಿರಿ, ಕೇಳಿರಿ, ಜನರಿಗೆಲ್ಲ ಜನರಿಗೆಲ್ಲ
భయపడకుడి, భయపడవద్దు, ఇదిగో జనులందరికీ ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన
ಮಹಾ ಸಂತೋಷವನ್ನುಂಟು ಮಾಡುವ
సువర్తమానం నేను మీకు తెలియజేస్తున్నాను.
ಶುಭ ಸಮಾಚಾರವನ್ನ ನಿಮ್ಗೆ ಹೇಳ್ತೇನೆ.
దేవుని దూత ప్రత్యక్షమైతే భయం మనకి,
ದೇವರ ದೂತನು ಪ್ರತ್ಯಕ್ಷವಾದ್ರೆ ನಮ್ಗೆ ಭಯ.
పెద్దగా ఉరుము ఉరుముతే మనకు భయము,
ದೊಡ್ಡದಾಗಿ ಒಂದು ಮಿಂಚು ಮಿಂಚುವಾಗ ನಮ್ಗೆ ಭಯ.
ఒక శబ్దం వస్తే భయము,
ಒಂದು ಶಬ್ದವನ್ನು ಕೇಳುವಾಗ ಭಯ.
కల వస్తే భయము.
ಕನಸು ಬೀಳುವಾಗ ಭಯ.
ఒకవేళ ఈ సంవత్సరం పంటలు బాగా పండినాయి కదా,
ಒಂದ್ ವೇಳೆ ಈ ವರ್ಷ ಆ ಒಂದು ಫಲಗಳು ಚೆನ್ನಾಗಿ ಬೆಳೆದಿದ್ದಾವಲ್ಲ,
60 బస్తాల బదులుగా ఎకరానికి 150 పండినాయి అనుకో,
60ಕ್ಕೆ ಬದಲಾಗಿ 150 ಬೆಳೆದಿದ್ದಾವಂದ್ರೆ ಸಂತೋಷ ಪಡ್ತೇವಾ?
సంతోషిస్తామా? సంతోషిస్తామండి.
ಸಂತೋಷ ಪಡ್ತೇವಾ?
అమ్మో ఏంటి ఇలా జరిగిపోయింది ఏంటి, ఇది ఏం జరుగుతుందో ఏంటో, తూకం వేసినప్పుడు ఏం తాళ కింద అయిపోతాయేమో.
ಅಯ್ಯೋ, ಇದೇನು ಹೀಗಾಯ್ತಲ್ಲ, ಏನಾಗುತ್ತೋ ಏನೋ, ತೂಕ ಮಾಡುವಾಗ ಕಾಳೆಲ್ಲ ಮಾಯವಾಗ್ತವೇನೋ.
చూడండి, రకరకాలైనటువంటి భయాలు ఉన్నాయి మనకి.
ವಿಧ ವಿಧವಾದ ಭಯಗಳು ನಮ್ಮಲ್ಲಿದ್ದಾವೆ.
మన యొక్క ఆంతర్యాన్ని దేవుడు ఎరిగినటువంటి వాడు,
ನಮ್ಮ ಹೃದಯದ ಆಂತರ್ಯವನ್ನು ದೇವರು ಬಲ್ಲವನಾಗಿದ್ದಾನೆ.
మన జీవితాలను దేవుడు ఎరిగినాడు.
ನಮ್ಮ ಜೀವಿತವನ್ನು ದೇವರು ಬಲ್ಲವನಾಗಿದ್ದಾನೆ.
బైబిల్ గ్రంథంలో యోహాను సువార్త 2వ అధ్యాయంలో ఏమని రాయబడింది అని అంటే 24వ వచనం, అయితే యేసు అందరినీ ఎరిగినవాడు.
ಸತ್ಯವೇದದಲ್ಲಿ ಯೋಹಾನನ ಸುವಾರ್ತೆ 2ನೇ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ ಏನೆಂಬುದಾಗಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ ಅಂದರೆ 24ನೇ ವಚನ, ಆದರೆ ಯೇಸು ಎಲ್ಲರನ್ನು ಬಲ್ಲವನು.
చూడండి, యేసు ప్రభు అందరినీ ఎరిగిన వాడంట.
ನೋಡಿ, ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಎಲ್ಲರನ್ನು ಬಲ್ಲವನಾಗಿದ್ದಾನೆ.
ఈ ప్రపంచంలో ఎవరైనా చెప్పినారు ఇలాంటి మాట?
ಈ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಇಂತಹ ಮಾತನ್ನು ಯಾರಾದರೂ ಹೇಳಿದ್ದಾರಾ?
ప్రతి చిన్న విషయాన్ని కూడా చాలా సీరియస్గా ఆలోచన చేయాలి మనము.
ಪ್ರತಿ ಸಣ್ಣ ವಿಷಯವನ್ನು ನಾವು ತುಂಬಾ
చూడండి, చిన్న ప్రమాదము, చిన్న విషయమే గొప్ప ప్రమాదానికి మూలమవుతూ ఉంటది.
ಚಿಕ್ಕ ಪ್ರಮಾದವೇ ದೊಡ್ಡ ಆಪತ್ತು ತರುವಂತದ್ದಾಗಿದೆ.
ప్రతి విషయంలో కూడా ఆలోచన చేస్తూ ఉంటాము.
ಪ್ರತಿ ವಿಷಯದಲ್ಲಿ ನಾವು ಆಲೋಚನೆ ಮಾಡುತ್ತೇವೆ.
అయితే ఇక్కడ గమనిస్తే యేసు అందరినీ ఎరిగిన వాడని బైబిల్ మాత్రమే చెప్తుంది.
ಆದ್ರೆ ಇಲ್ಲಿ ನಾವು ಗಮನಿಸುವುದಾದ್ರೆ ಯೇಸು ಎಲ್ಲವರನ್ನು ಬಲ್ಲವನೆಂಬುದಾಗಿ ಸತ್ಯವೇದ ಮಾತ್ರವೇ ಹೇಳುತ್ತದೆ.
ఆయనకి ఏం తెలుసు?
ಆತನಿಗೆ ಏನ್ ಗೊತ್ತು?
ఆయన మనుష్యుని ఆంతర్యాన్ని ఎరిగిన వాడు.
ಆತನು ಮನುಷ್ಯರ ಆಂತರ್ಯವನ್ನು ಬಲ್ಲವನು.
మన హృదయంలో ఏముందో ఆయనకి తెలుసు.
ನಮ್ಮ ಹೃದಯದಲ್ಲಿ ಏನಿದೆ ಆತನಿಗೆ ಗೊತ್ತು.
మన మనసులో ఏముందో ఆయనకి తెలుసు.
ನಮ್ಮ ಮನಸ್ಸಿನಲ್ಲಿ ಏನಿದೆ ಆತನಿಗೆ ಗೊತ್ತು.
యేసుకు తప్ప ప్రపంచంలో ఇంకెవ్వరికీ తెలియదండి విషయము.
ಯೇಸುವನ್ನ ಬಿಟ್ಟರೆ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಯಾರಿಗೂ ಇಂಥ ವಿಷಯ ಗೊತ್ತಿಲ್ಲ.
ఈ విషయాల గురించి ఆలోచన చేయట్లే మనము.
ಈ ವಿಷಯದಲ್ಲಿ ನಾವು ಆಲೋಚನೆಯೇ ಮಾಡ್ತಾ ಇಲ್ಲ.
యేసుకు అన్నీ తెలుసంట.
ಯೇಸುಗೆ ಎಲ್ಲ ಗೊತ್ತಂತ.
యేసు ప్రభు మనల్ని క్షేమంగా ఉంచుతాడంట.
ಯೇಸು ಕ್ರಿಸ್ತ ನಮ್ಮನ್ನ ಕ್ಷೇಮವಾಗಿ ಇಡ್ತಾನಂತೆ.
యేసు ప్రభు మనకు సహాయం చేస్తాడు,
ಯೇಸು ಕ್ರಿಸ್ತ ನಮ್ಗೆ ಸಹಾಯ ಮಾಡ್ತಾರೆ, ನಮಗೆ ನೆಮ್ಮದಿ ಕೊಡ್ತಾರಂತೆ,
మనకి నెమ్మదిస్తాడంట, పరలోకానికి తీసుకెళ్తాడంట.
ಪರಲೋಕಕ್ಕೆ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ತಾರಂತೆ.
ఆయన నమ్ముకుంటే శాంతి వస్తుంది,
ಆತನ ನಂಬಿಕೊಂಡ್ರೆ ಶಾಂತಿ ಬರ್ತದೆ.
ఆయన నమ్మితే పాపం పోతుంది, పరలోకం దొరుకుతుంది అని నీకు సువార్తమానం అందిస్తూ ఉండుంటే
ಆತನ ನಂಬಿದರೆ ಪಾಪ ಹೋಗ್ತದೆ, ಪರಲೋಕವು ಸಿಗ್ತದೆ. ಇಂಥ ಸುವಾರ್ತಮಾನ ನಿನಗೆ ಕೇಳಿಸುವಾಗ ನೀವೇನಂತೀರಿ ಗೊತ್ತಾ?
మీరేమంటారో తెలుసా? మనమేమంటున్నారో తెలుసా?
ನಾವೇನಂತೀವಿ ಗೊತ್ತಾ?
ఈ సమాజం ఏమంటుందంటే
ಈ ಸಮಾಜವೇನಂತದಂದ್ರೆ
ఆయన ద్వారా వచ్చే మేలులు వదిలిపెట్టేసినాము.
ಆತನಿಂದ ಬರುವಂತ ಮೇಲುಗಳನ್ನ ನಾವು ಬಿಡ್ತಾ ಇದ್ದೇವೆ.
చాలా దినాల నుంచి నేను గమనిస్తున్నా,
ತುಂಬಾ ದಿನಗಳಿಂದ ನಾನು ಗಮನಿಸ್ತಾ ಇದ್ದೇನೆ,
యేసును గూర్చి విన్న వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని అంటే,
ಯೇಸುವಿನ ವಿಷಯವಾಗಿ ಕೇಳಿದವರು ಏನಂತಿದ್ದಾರಂದ್ರೆ,
ఈ మాటలన్నీ పక్కన పెట్టండి,
ಈ ಮಾತುಗಳೆಲ್ಲ ಪಕ್ಕಕ್ಕಿಡ್ರಿ,
యేసుకు తండ్రి ఎవరు
ಯೇಸುಗೆ ತಂದೆ ಯಾರು ಅವಸರವಾ?
అవసరమా? యేసుకు తల్లి ఎవరు?
ಯೇಸುವಿನ ತಾಯಿ ಯಾರು?
యేసు అనడం మానేస్తున్నారు వాళ్ళు.
ಯೇಸು ಅನ್ನೋದನ್ನು ಅವರು ಮರ್ತಿದ್ದಾರೆ.
ఇంకోటి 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 మాట్లాడుతున్నారు.
ಇನ್ನೊಂದು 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 ಮಾತಾಡ್ತಿದ್ದಾರೆ.
ఇలాంటి వారి కొరకు కూడా బైబిల్ మాట్లాడుతుంది.
ಇಂಥವರಿಗೂ ಕೂಡ ಸತ್ಯವೇದ ಮಾತಾಡ್ತದೆ.
ఎందుకనంటే యేసు అందరినీ ఎరిగిన వాడు, యేసు ప్రభు అందరి హృదయాన్ని ఎరిగిన వాడు.
ಯಾಕಂದರೆ ಯೇಸು ಎಲ್ಲರನ್ನು ಬಲ್ಲಾತನು. ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಎಲ್ಲರ ಹೃದಯವನ್ನು ಬಲ್ಲಾತನು.
బైబిల్ గ్రంథంలో రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయంలో
ಸತ್ಯವೇದದಲ್ಲಿ ರೋಮಾಪುರದವರಿಗೆ ಬರೆದಂತ ಪತ್ರಿಕೆ 1ನೇ ಅಧ್ಯಾಯದಲ್ಲಿ
19వ వచనంలో మనం చూస్తాం,
19ನೇ ವಚನದಲ್ಲಿ ನಾವು ನೋಡ್ತೇವೆ.
ఎందుకనగా దేవుని గూర్చి
ಯಾಕಂದರೆ ದೇವರ ವಿಷಯವಾಗಿ
తెలియ సఖ్యమైందేదో
ತಿಳಿಯಲ್ಪಡುವಂಥದ್ದು
అది వారి మధ్య విశదమైంది, దేవుడు వారికి విశదపరిచినాడు.
ದೇವರವರಿಗೆ ಸ್ಪಷ್ಟವಾಗಿ ತಿಳಿಸಿದ್ದಾನೆ.
దేవుడు అంటే ఏంటి?
ದೇವರಂದ್ರೆ ಯಾರು?
దేవుని లక్షణాలు ఏంటి?
ದೇವರ ಲಕ್ಷಣವೇನು?
దేవుని నమ్ముకుంటే ఏం జరుగుతుంది?
ದೇವರ ನಂಬುವಾಗ ಏನಾಗ್ತದೆ?
యేసు ఎందుకు వచ్చినాడు?
ಯೇಸು ಯಾಕೆ ಬಂದನು?
యేసు ప్రభు ఎవరు?
ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಯಾರು?
ఆయన ఏం చేస్తాడు?
ಆತನ ಏನ್ ಮಾಡ್ತಾರೆ?
అవన్నీ బైబిల్లో రాయబడినాయి.
ಅವೆಲ್ಲವೂ ಸತ್ಯವೇದದಲ್ಲಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ.
అవన్నీ కూడా వాళ్ళకి తెలుసు.
ಅವೆಲ್ಲವೂ ಅವರಿಗೆ ಗೊತ್ತು.
కానీ వాళ్ళు యేసును అంగీకరించడానికి ముందుకు రావట్లే.
ಆದ್ರೆ ಅವರು ಯೇಸುವನ್ನು ಅಂಗೀಕರಿಸಲಿಕ್ಕೆ ಮುಂದೆ ಬರ್ತಿಲ್ಲ.
యేసును తెలుసుకోవడానికి ముందుకు రావట్లే.
ಯೇಸುವನ್ನು ತಿಳಿದುಕೊಳ್ಳಿಕ್ಕೆ ಅವರು ಮುಂದೆ ಬರ್ತಿಲ್ಲ.
పరలోకం తర్వాత చూద్దాం, శాంతి తర్వాత చూద్దాం, ఈ లోకంలో ఏమైనా కలిసి వస్తుందేమో చూద్దాం.
ಪರಲೋಕ ಆಮೇಲೆ ನೋಡೋಣ, ಶಾಂತಿಯನ್ನು ಆಮೇಲೆ ನೋಡೋಣ, ಈ ಲೋಕದಲ್ಲಿ ನಮ್ಗೆ ಏನಾದ್ರೂ ಕೂಡುತ್ತದೋ.
అందుకే నిన్ను ఎరిగినటువంటి దేవుణ్ణి,
ಅದಕ್ಕಾಗಿ ನಿನ್ನನ್ನು ಬಲ್ಲವಂತ ದೇವರನ್ನ,
నీ సంగతులు తెలిసినటువంటి వాణ్ణి
ನಿನ್ನ ವಿಷಯಗಳನ್ನ ಬಲ್ಲಾತನನ್ನ
నువ్వు క్రిటిసైజ్ చేస్తున్నావు అంటే నీవు ఏం చేస్తున్నావు అంటే బలహీనపరుస్తున్నావు, నిందిస్తున్నావు.
ನೀನು ಬಲಹೀನ ಪಡಿಸ್ತಾ ಇದ್ದೆ, ನಿಂದಿಸ್ತಾ ಇದ್ದೆ.
ఎందుకు అనగా నీ హృదయం ఏమైంది?
ಯಾಕೆಂದರೆ ನಿನ್ನ ಹೃದಯವೇನಾಗಿದೆ?
దేవుని వాక్యంలో స్పష్టంగా రాయబడింది, 22వ వచనం, వారి అవివేక హృదయము, వారి అవివేక హృదయము
ದೇವರ ವಾಕ್ಯದಲ್ಲಿ ಸ್ಪಷ್ಟವಾಗಿ ಬರೆಯಲ್ಪಟ್ಟಿದೆ. 22ನೇ ವಚನ, ವಿವೇಕವಿಲ್ಲದ ಅವರ ಮನಸ್ಸು ಕತ್ತಲಾಯಿತು.
అంధకారమైంది. వాళ్ళ హృదయం చీకటితోటి ఉంది.
ಅವರ ಹೃದಯವು ಕತ್ತಲಿಂದ ಕೂಡಿದೆ.
అయ్యా నీకు రక్షణ ఇస్తాను అంటూ ఉంటే
ಅಯ್ಯ, ನಿನಗೆ ರಕ್ಷಣೆ ಕೊಡ್ತೇನೆ ಎಂಬುದಾಗಿ ಹೇಳುವಾಗ
నీకు కావాల్సింది రక్షణ,
ನಿನ್ಗೆ ಬೇಕಾಗಿದ್ದು ರಕ್ಷಣೆ, ನಿನಗೆ ಬೇಕಾಗಿದ್ದು ನೆಮ್ಮದಿ.
నీకు కావాల్సింది నెమ్మది, నీకు చస్తే నీ పరలోకం కావాలి, నీకు స్వర్గం కావాలి.
ಸತ್ರೆ ನಿನಗೆ ಸ್ವರ್ಗ ರಾಜ್ಯ ಬೇಕು, ಸ್ವರ್ಗ ನಿನಗೆ ಬೇಕು.
అవి ఇస్తానని యేసుప్రభు చెప్తూ ఉంటే
ಅದನ್ನು ಕೊಡ್ತೇನೆ ಎಂಬುದಾಗಿ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಹೇಳುವಾಗ ನೀವು ನಾನುಗಳು ಏನ್ ಹೇಳ್ತಿದ್ದೇವೆ ಅಂದ್ರೆ, ಪ್ರಪಂಚವೇನ್ ಹೇಳ್ತಾ ಇದೆ?
నీవు నేనేమంటున్నాం? ప్రపంచం ఏమంటుంది? నీది ఏ కులము, నీది ఏ ఊరు, నువ్వు ఎవరు దేవుడువు, మీ నాన్న పేరేంటి, మీ అమ్మ పేరేంటి?
ನಿಂದು ಯಾವ ಜಾತಿ, ನಿಂದು ಯಾವ ಊರು, ನೀನು ಯಾರು ದೇವರು, ನಿಮ್ಮ ಅಪ್ಪನ ಹೆಸರೇನು, ನಿಮ್ಮ ತಾಯಿ ಹೆಸರೇನು,
చూడండి ఎలాంటి ఆ యొక్క వాదం పెట్టుకుంటున్నారు.
ಎಂತಹ ವಾದವನ್ನು ಇಡ್ತಾ ಇದ್ದಾರೆ.
ఎందుకనంటే వారి హృదయము అంధకారమైంది.
ಯಾಕಂದರೆ ಅವರ ಮನಸ್ಸು ಕತ್ತಲಾಯಿತು.
అయితే ఈ రోజున యేసు ప్రభు నీ హృదయాన్ని, నా హృదయాన్ని, మనందరి హృదయాన్ని ఎరిగిన వాడు.
ಆದ್ರೆ ಈ ದಿನ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ನಿನ್ನ ಹೃದಯವನ್ನ, ನನ್ನ ಹೃದಯವನ್ನ, ನಮ್ಮೆಲ್ಲರ ಹೃದಯವನ್ನ ಎಲ್ಲ ಬಲ್ಲವನು.
రాత్రికాల సమయంలో మందను కాసుకుంటున్నటువంటి గొర్రెల కాపర్ల యొక్క హృదయం కూడా ఆయనకి తెలుసు.
ರಾತ್ರಿ ವೇಳೆಯಲ್ಲಿ ಹಿಂಡನ್ನ ಕಾಯುವಂತ ಕುರಿಗಳ ಕುರುಬರ ಹೃದಯವನ್ನು ಬಲ್ಲ ಆತನು.
ఈ రాత్రికాల సమయంలో ఇక్కడ చేర్చబడినటువంటి నీ హృదయం కూడా ఆయనకి తెలుసు.
ಈ ರಾತ್ರಿ ಸಮಯದಲ್ಲಿ ಇಲ್ಲಿ ಸೇರಿರುವ ನಮ್ಮ ಹೃದಯವನ್ನು ಕೂಡ ಆತನು ಬಲ್ಲ ಆತನು.
వెలపటి నుండి వింటున్నటువంటి నీ హృదయం కూడా దేవునికి తెలుసు.
ಹೊರಗಿನಿಂದ ಕೇಳುವಂತ ನಿನ್ನ ಹೃದಯವನ್ನು ಕೂಡ ಆತನು ಬಲ್ಲವನು.
నీ హృదయం ఎంత సంకటంతో ఉందో,
ನಿನ್ನ ಹೃದಯವು ಎಷ್ಟು ಸಂಕಟದಿಂದ ಕೂಡಿದೆ, ನಿನ್ನ ಹೃದಯವು ಎಷ್ಟು ಕಷ್ಟದಿಂದ ಕೂಡಿದೆ, ನಿನ್ನ ಹೃದಯವು ಎಷ್ಟು ಭಯಂಕರವಾಗಿದೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನಿಗೆ ಗೊತ್ತ್ರಿ.
నీ హృదయం ఎంత కష్టంలో ఉందో, నీ హృదయం ఎంత భయంకరంగా ఉందో యేసు ప్రభుకు తెలుసండి. అందుకే యేసు ప్రభు అంటున్నారు, భయపడకుడి.
ಅದಕ್ಕೆ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಹೇಳ್ತಿದ್ದಾರೆ, ಭಯಪಡಬೇಡಿರಿ.
దేవుని దూత చెప్తుంది, భయపడొద్దు.
ದೇವರ ದೂತನ ಹೇಳ್ತಾ ಇದ್ದಾನೆ, ಹೆದರಬೇಡಿ.
ప్రజలందరికీ
ಜನ ಸಮೂಹಕ್ಕೆಲ್ಲ
సంతోషాన్ని కలిగించే
ಸಂತೋಷವನ್ನು ಉಂಟು ಮಾಡುವಂತ ಶುಭ ಸಮಾಚಾರವನ್ನು ಹೇಳ್ತೇನೆ.
శుభ సమాచారం చెప్తున్నాం. ఏంటప్పా శుభ సమాచారము?
ಏನದು ಗುಡ್ ನ್ಯೂಸ್?
ఏంటా శుభ సమాచారము?
ಏನದು ಶುಭ ಸಮಾಚಾರ ಅದದ್ದು?
అయితే ఇక్కడ మానవ కోటికి
ಆದ್ರೆ ಇಲ್ಲಿ ಮಾನವ ಸಮಾಜಕ್ಕೆ ಶುಭ ಸಮಾಚಾರವು ಯಾರಂದ್ರೆ ಕರ್ನಾಟಕ ಗವರ್ಮೆಂಟ್ ಅಲ್ಲ, ತೆಲಂಗಾಣ ಗವರ್ಮೆಂಟ್ ಅಲ್ಲ, ಭಾರತ ದೇಶ ಗವರ್ಮೆಂಟ್ ಅಲ್ಲ,
శుభ సమాచారం ఎవరు అనంటే కర్ణాటక గవర్నమెంట్ కాదు, తెలంగాణ గవర్నమెంట్ కాదు, భారతదేశ గవర్నమెంట్ కాదు, కానీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తే.
ಕರ್ತನಾಗಿರುವ ಯೇಸು ಕ್ರಿಸ್ತನೇ.
ఆయనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు.
ಆತನೇ ಕರ್ತನ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು.
ఆయన జీవితమే నీకు శుభాన్ని ఇస్తుంది.
ಆತನ ಜೀವಿತ ನಿಮಗೆ ಶುಭವನ್ನು ಉಂಟು ಮಾಡುತ್ತದೆ.
ఆయన్ని నువ్వు అంగీకరిస్తే నీ జీవితానికి శాంతి వస్తుంది.
ಆತನ ಅಂಗೀಕರಿಸುವಾಗ ನಿನ್ನ ಜೀವಿತಕ್ಕೆ ಶಾಂತಿ ಬರ್ತದೆ.
దేవుని దూత అంటుంది, భయపడొద్దు, యేసు ప్రభు పుట్టినాడు.
ದೇವರ ದೂತ ಹೇಳ್ತಿದ್ದಾನೆ, ಹೆದರಬೇಡ, ಯೇಸು ಕ್ರಿಸ್ತನು ಹುಟ್ಟಿದ್ದಾನೆ.
ఎందుకు పుట్టినాడు?
ಯಾಕೆ ಹುಟ್ಟಿದ್ದಾನೆ?
తన ప్రజలను
ತನ್ನ ಜನರನ್ನು
వారి పాపముల నుండి ఆయనే విడిపిస్తాడు.
ಅವರ ಪಾಪಗಳಿಂದ ಆತನೇ ಬಿಡಿಸಿ ಕಾಯುವನು.
గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
ಅದಕ್ಕಾಗಿ ಆತನಿಗೆ ಯೇಸು ಎಂದು ಹೆಸರಿಡಬೇಕು.
యేసు అని పేరు ఎందుకు వచ్చింది?
ಯೇಸು ಎಂಬ ಹೆಸರು ಯಾಕೆ ಬಂತು?
తన ప్రజలను వారి పాపముల నుంచి ఆయన విడిపిస్తాడు.
ತನ್ನ ಜನರನ್ನು ಅವರ ಪಾಪಗಳಿಂದ ಆತನು ಬಿಡಿಸುತ್ತಾನೆ.
ఇంకా నీకేం కావాలి?
ಇನ್ನೇನ್ ಬೇಕು?
పాపము నుంచి విడిపిస్తానంటున్నాడు,
ಪಾಪದಿಂದ ಬಿಡಿಸುತ್ತೇನೆಂಬುದಾಗಿ ಹೇಳ್ತಿದ್ದಾನೆ, ಶಾಪದಿಂದ ಬಿಡಿಸ್ತೇನೆಂಬುದಾಗಿ ಹೇಳ್ತಿದ್ದಾನೆ, ಮರಣದಿಂದ ಬಿಡಿಸುತ್ತಾನೆ,
శాపము నుంచి విడిపిస్తానంటున్నారు, మరణము నుంచి విడిపిస్తానంటున్నాడు, పరలోకానికి ఇస్తానంటున్నాడు.
ಪರಲೋಕವನ್ನು ಕೊಡ್ತಾರೆ.
ఎందుకంటే ఏం కావాలి?
ಇದಕ್ಕಿಂತಲೂ ಇನ್ನೇನು ಬೇಕು?
సంతోష సమాధానాలు ఇస్తానంటున్నాడు.
ಸಂತೋಷ ಸಮಾಧಾನಗಳನ್ನು ಕೊಡ್ತಾನೆ.
నా పాపం తీసివేస్తావా?
ನನ್ನ ಪಾಪವನ್ನು ತೆಗೆದು ಹಾಕ್ತೀಯಾ?
నా పాపం చాలా కఠోరమైంది అంటున్నావు,
ನನ್ನ ಪಾಪ ಬಹು ಘೋರವಾದದ್ದು,
నా పాపం చాలా గొప్పది అంటున్నావు.
ನನ್ನ ಪಾಪ ಬಹು ಘೋರವಾದದ್ದು.
ఎన్ని సంవత్సరాల నుంచి నా పాపం పోగొట్టుకుంటానికి ఎన్నో పనులు చేస్తున్నాను,
ಎಷ್ಟು ವರ್ಷಗಳಿಂದ ನನ್ನ ಪಾಪವನ್ನು ಹೋಗಡಿಸಕ್ಕೆ ಎಷ್ಟೋ ಕಾರ್ಯವನ್ನು ಮಾಡಿದೆ, ತೀರ್ಥಯಾತ್ರೆಗಳನ್ನು ಮಾಡಿದೆ, ಜಪ ತಪಗಳನ್ನು ಮಾಡಿದೆ, ಬಲಿಗಳನ್ನು ಅರ್ಪಿಸಿದೆ.
తీర్థయాత్రలు చేస్తున్నాను, జపతపం చేస్తున్నాను, బలులు అర్పించినాను. ఎన్ని సంవత్సరాలుగా పోని పాపము
ಎಷ್ಟು ಎಷ್ಟು ವರ್ಷಗಳಿಂದ ಹೋಗದ ಪಾಪವನ್ನ ಈ ದಿನ ಹೋಗ್ತದ?
ఈరోజు పోతుందా? పోతాది.
ಹೋಗುತ್ತೆ.
ఎందుకు అనంటే ఆయన మహాపరిశుద్ధుడు, పాపము లేనటువంటి వాడు.
ಯಾಕಂದರೆ ಆತನು ಮಹಾಪರಿಶುದ್ಧನು, ಪಾಪವಿಲ್ಲದವನು.
ఆయన జన్మములో పాపం లేదు, ఆయన చూపులో పాపం లేదు, ఆయన జీవితంలో పాపం లేదు.
ಆತನ ಜನ್ಮದಲ್ಲಿ ಪಾಪವಿಲ್ಲ, ಆತನ ದೃಷ್ಟಿಯಲ್ಲಿ ಪಾಪವಿಲ್ಲ, ಆತನ ಜೀವಿತದಲ್ಲಿ ಪಾಪವಿಲ್ಲ.
ఆయన అంటారు, నాలో కించెత్తైన పాపం లేదంటున్నారు.
ಆತನು ಹೇಳ್ತಿದ್ದಾರೆ, ನನ್ನಲ್ಲಿ ಕಿಂಚತ್ತು ಪಾಪವಿಲ್ಲ,
నాలో పాపం ఉందని మీరు ఎవరైనా రుజువు చేయగలరా అని నేను యేసు ప్రభు చెప్తున్నారు.
ನನ್ನಲ್ಲಿ ಪಾಪವಿದೆ ಎಂದು ಯಾರಾದರೂ ರುಜು ಮಾಡಬಲ್ಲಿರಾ?
ఎందుకనంటే ఆయన మహాపరిశుద్ధుడు.
ಯಾಕಂದರೆ ಆತನು ಮಹಾಪರಿಶುದ್ಧನು.
సహోదరి సహోదరుడా, క్రిస్మస్ జరుపుకుంటున్నాం, సంవత్సరానికి ఒకసారి జరుపుకుంటున్నాం.
ಸಹೋದರನೇ ಸಹೋದರಿಯೇ, ಕ್ರಿಸ್ಮಸ್ ಮಾಡಿಕೊಳ್ತಿದ್ದೇವೆ, ವರ್ಷಕ್ಕೊಂದಾವರ್ತಿ.
క్రిస్మస్ అంటే సంవత్సరానికి ఒకసారి కాదు,
ಕ್ರಿಸ್ಮಸ್ ಅಂದ್ರೆ ವರ್ಷಕ್ಕೆ ಒಂದಾವರ್ತಿ ಅಲ್ಲ,
నీ జీవితకాలం అంతా జరుపుకునేదే.
ಜೀವಿತ ಕಾಲವೆಲ್ಲ ನಡೆಸುವಂತದ್ದು, ಪ್ರತಿ ದಿನವೂ ಸಂತೋಷ ಕೊಡುವಂತದ್ದು.
ప్రతిరోజు సంతోషాన్ని ఇస్తుంది. అమావాస్య పున్నము సంబంధం లేదు.
ಅಮಾವಾಸ್ಯೆ ಹುಣ್ಣಿಮೆ ಸಂಬಂಧವಿಲ್ಲ.
నువ్వు యేసునందు విశ్వాసం ఉంచితే, యేసు ప్రభు దగ్గర నీవు వస్తే
ನೀನು ಯೇಸುವಲ್ಲಿ ವಿಶ್ವಾಸವಿಟ್ಟರೆ, ಯೇಸುವಿನ ಬಳಿ ನೀ ಬಂದರೆ ಆತ ನಿನಗೆ ಶಾಂತಿಯನ್ನು ಕೊಡ್ತಾರೆ, ಸಮಾಧಾನವನ್ನು ಕೊಡ್ತಾರೆ.
ఆయన నీకు శాంతినిస్తాడు, ఆయన నీకు సమాధానాన్ని ఇస్తాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు.
ನೀನು ಹೆದರುವ ಅವಶ್ಯಕತೆ ಇಲ್ಲ.
ఈరోజు నీకు స్వాతంత్ర్యం ఉందా?
ಈ ದಿನ ನಿನಗೆ ಸ್ವಾತಂತ್ರ್ಯವಿದೆಯಾ?
ఈరోజు నీకు విడుదల ఉందా?
ಈ ದಿನ ಬಿಡುಗಡೆ ನಿನಗಿದೆಯಾ?
శాంతి ఉందా?
ಶಾಂತಿ ಇದೆಯಾ?
సమాధానం ఉందా?
ಸಮಾಧಾನವಿದೆಯಾ?
చెప్పగలవా?
ಹೇಳವಲ್ವ್ಯಾ?
నీకు ఆ వయసులో చాలా సంవత్సరాలు అయిపోయింది,
ನಿನಗೆ ಆ ವಯಸ್ಸಲ್ಲಿ ತುಂಬಾ ವರ್ಷವಾಗಿದೆ,
నాకు చాలా శాంతి ఉందండి అని చెప్పగలవా?
ನನಗೆ ತುಂಬಾ ಶಾಂತಿ ಇದೆ ಅಂತ ಹೇಳಿಯಾ?
నేను సమాధానంగా ఉన్నానని చెప్పగలవా?
ಸಮಾಧಾನದಿಂದ ಹೇಳುವೆಯಾ?
చెప్పలేం.
ಹೇಳಲಾರ್ರಿ.
కాసు ఎంత కూడ్చావంటే చెప్పొచ్చు,
ದುಡ್ಡು ಎಷ್ಟು ಜಮಾ ಮಾಡಿದ್ದೆ ಎಂಬುದಂದ್ರೆ ಹೇಳ್ಬೋದು.
ఎంతమంది పిల్లల్ని సంపాదించినావంటే చెప్పొచ్చు,
ಎಷ್ಟು ಜನ ಮಕ್ಕಳನ್ನು ಹೆತ್ತಿದ್ದೆ ಅಂದ್ರೆ ಹೇಳ್ಬೋದು.
నీకు ఎంత పేరంటే చెప్పగలవు,
ನಿನಗಿರುವ ಖ್ಯಾತಿಯನ್ನು ನೀನೇ ವರ್ಣಿಸಬಹುದು.
నీకు ఎంత ఆరోగ్యం ఉందో చెప్పగలవు.
ನಿನಗಿರುವ ಆರೋಗ್ಯವನ್ನು ನೀನು ಹೇಳಬಹುದು.
కానీ శాంతి ఉందని చెప్పగలవా?
ಆದ್ರೆ ಶಾಂತಿ ಇದೆ ಎಂದು ಹೇಳಲಾರಿ.
ఈ ప్రపంచంలో ఎవరూ చెప్పలేరు.
ಈ ಪ್ರಪಂಚದಲ್ಲಿ ಯಾರು ಹೇಳಕ್ಕಾಗಲ್ಲ.
శాంతి అనేది సంపాదించుకుంటే వచ్చేది కాదండి.
ಶಾಂತಿ ಎಂಬುದು ಸಂಪಾದಿಸಿದ್ರೆ ಬರುವಂತದ್ದಲ್ಲ.
సంతోషం అనేది సంపాదించుకుంటే వచ్చేది కాదండి.
ಸಂತೋಷವನ್ನು ಸಂಪಾದಿಸದೆ ಬರುವಂತದ್ದಲ್ಲ.
ఒక ధనవంతుడు అంటున్నాడు, ఓ నా ప్రాణమా, తినుము, త్రాగుము, సంతోషించుము, సుఖించు, అనేక సంవత్సరాలకు సరిపడగా నీకు సంపాదించినాను.
ಒಬ್ಬ ಧನವಂತನು ಹೇಳ್ತಿದ್ದಾನೆ, ಓ ನನ್ನ ಪ್ರಾಣವೇ, ತಿನ್ನು, ಕುಡಿ, ಸಂತೋಷ ಪಡು, ಸುಖ ಪಡು, ಅನೇಕ ವರ್ಷಗಳಿಗೆ ಸಾಕಾಗುವಷ್ಟು ಸಂಪಾದಿಸಿದ್ದೇನೆ.
సంతోషించగలడా?
ಸಂತೋಷಿಸಬಹುದಾ?
తనకున్న ధనము తనకు సంతోషాన్ని ఇస్తుందా?
ತನಗಿರುವಂತ ಹಣವನ್ನು ಸಂತೋಷದಿಂದ ಇಡಬಹುದಾ?
బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణం అడుగుచున్నారు.
ಸತ್ಯವೇದ ಹೇಳ್ತದೆ, ಮೂರ್ಖನೇ, ಈ ರಾತ್ರಿಯೇ ನಿನ್ನ ಪ್ರಾಣವನ್ನ ಕೇಳುತ್ತಿದ್ದಾರೆ.
చూడు, నువ్వు సంపాదించినవన్నీ ఎవని వగుదును?
ನೀನು ಸಂಪಾದಿಸಲ್ಪಟ್ಟದಂತೂ ಯಾರಿಗಾಗುವುದು?
ఈ రోజున ధనము ద్వారా శాంతి వస్తే
ಈ ದಿನ ದುಡ್ಡಿನಿಂದ ಶಾಂತಿ ಬಂದರೆ
కోట్ల రూపాయలు వెచ్చించి కొనుక్కోవచ్చు,
ಕೋಟಿ ರೊಕ್ಕ ಕೊಟ್ಟು ನಾವು ಕೊಂಡುಕೊಳ್ಳಬಹುದು, ಆದ್ರೆ ಶಾಂತಿ ಸಿಗಲಾರದು.
కానీ శాంతి దొరకదు. అందుకనే శాంతి ఎక్కడ దొరుకుతుంది?
ಅದಕ್ಕಾಗಿ ಶಾಂತಿ ಎಲ್ಲಿ ಸಿಗುತ್ತೆ?
శాంతికి రాజు ఉన్నాడు.
ಶಾಂತಿ ಕರ್ತನ ಹತ್ರ ರಾಜನಿದ್ದಾನೆ, ಸಮಾಧಾನದ ಪ್ರಭು ಆತನೇ ಯೇಸು ಕ್ರಿಸ್ತನು.
ఆయన పేరు సమాధాన ప్రభువు. ఆయనే యేసుక్రీస్తు. ఆయన దగ్గరికి వస్తే శాంతి వస్తుంది.
ಆತನ ಬಳಿ ಬಂದ್ರೆ ಶಾಂತಿ ನಿನಗೆ ಸಿಗ್ತದೆ.